మరణించిన పోలీసు వడ్ల శ్రీధర్ కుటుంబాన్ని ఆదుకుంటామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు పాల్వంఛ మండల కేంద్రానికి చెందిన గ్రేహాన్స్ కానిస్టేబుల్ వడ్ల శ్రీధర్ అంత్యక్రియల్లో పాల్గొనడానికి శుక్రవారం పాల్వంచకు వచ్చిన మంత్రి మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వడ్ల శ్రీధర్ కుటుంబానికి అండగా నిలుస్తామని తెలిపారు చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి అని హింస మార్గాన్ని విడనాడాలని అన్నారు మరణించిన శ్రీధర్ కుటుంబానికి రెండు పాయింట్ పదిహేడు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం నుండి అందజేయబడుతుందన్నారు శ్రీధర్ పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు ప్రభుత్వ పోలీస్ లాంఛనాలతో అంత్యక్రియలు జరుపుతామని తెలిపారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ సురేష్ షెట్కర్ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ శాసన సభ్యులు మదన్ మోహన్ రావు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఎస్పీ రాజేష్ లు పార్థివ దేహంపై పొలమాలలు వేసి నివాళి అర్పించారు అనంతరం పోలీస్ గౌరవ వందనం నిర్వహించారు ఈ కార్యక్రమంలో గ్రూప్ కమాండర్ ఆపరేషన్ రాఘవేందర్ రెడ్డి ఓఎస్డి దయానంద్ అదనపు ఎస్పీ చైతన్య రెడ్డి డిఎస్పీ శంకరయ్య జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మది చంద్రకాంత్ రెడ్డి అదనపు కలెక్టర్ రెవెన్యూ వి విక్టర్ ఆర్డివో వీణ పోలీస్ రెవెన్యూ అధికారులు గ్రామస్తులు పాల్గొన్నారు నిన్న ములుగు జిల్లాకు సంబంధించినటువంటి పోరాటం లోపల చనిపోవడం జరిగింది ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వ తరఫున అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది అతని కుటుంబానికి సంఘీభావం తెలియజేస్తూ వారు ధైర్యంగా ఉండడానికి ప్రభుత్వ పక్షాన అన్ని రకాలుగా అండగా ఉంటాం అనే మాట చెప్పడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది ఎనిమిది మాసాల క్రితమే వివాహమై కూడా విధి నిర్వాహణలో క్రమశిక్షణతోటి పనిచేస్తూ అక్కడ జరుగుతున్నటువంటి అంశం లోపల మరి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్లో ముగ్గురు పోలీసులు చనిపోవడం జరిగింది అందులో వట్ల శ్రీధర్ తన ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము అదే ప్రభుత్వ సలహాదారు జబీర్ అలీ గారు పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు గౌరవ శాసనసభ్యులు మోహన్ గారు అదే జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఇటువంటి వాటిని సహించేది లేదనేటువంటి మాట చెప్పడం కొరకు రావడం జరిగింది ప్రభుత్వం తరఫున ఇప్పటికే అన్ని వర్గాలకు సంబంధించి హింస తాగుండదు హింస ఏ అంశానికి కూడా పరిష్కారం కాదు ఏదైనా చర్చలతో పరిష్కారం కావాలని చెప్పడం జరిగింది అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కావచ్చు ఇటు నక్సలైట్ల పేరుగా జరుగుతున్నటువంటి అంశం కావచ్చు ఇవన్నీ కూడా ఉండడానికి వీల్లేదు అవి సంస్థలు కావచ్చు అవి ప్రభుత్వాలు కావచ్చు ఆ వ్యక్తులు కావచ్చు ఎవరైనా సరే హింసకు పాల్పడితే దానికి బేసిక్గా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక అందులో ప్రజాస్వామ్యాన్ని సూచించేటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇటువంటి విధానానికి అంగీకరించవని చెప్పడం జరిగింది దీనికి సంబంధించి జరుగుతున్న పరిణామాల్లో నిన్న వాళ్ళు కూడా మేము తీర్ చేసి చర్చలు కంటూ ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ కఠినంగా ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు కాబట్టి వాటి అన్నింటి మధ్యలో ప్రాణ నష్టం జరగకుండా ఉండి శాంతి భద్రతలు కాపాడుతూ ఎవరిని కూడా ఎవరు చంపుకోవడం లేవు చట్టం ఉంది లా ఉంది దాని ప్రకారంగా పోతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక సందర్భాల్లో కేంద్రాన్ని కోరినాం దానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు కేశవరావు గారు జానారెడ్డి లాంటి వ్యక్తులను కేంద్రంతో మాట్లాడడానికి సంబంధించిన కార్యక్రమం కూడా అందులో ఈ సంఘటన జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం ఆ యువకుడికి జరిగిన నష్టాన్ని ఎవరు తేలేకపోయినప్పటికీ కూడా ఇటువంటి విధి నిర్వహణలో చనిపోతున్నటువంటి పోలీసులు కానీ ఇతర ఎవరైనా కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది అదో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడానికి సంబంధించిన జరుగుతున్న అంశంలో చనిపోయినటువంటి అంశంగా వారికి ప్రభుత్వం అండగా ఉండి వారికి మొత్తం కుటుంబ పరంగా దాదాపు రెండు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు వివిధ పద్ధతుల ద్వారా ఒక మూడు వందల గతాల స్థలము వాళ్ళ కుటుంబంలో ఒక ప్రభుత్వం ఉద్యోగాన్ని చేయడానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది వాటికి సంబంధించినటువంటి కార్యక్రమం అదే అదేవిధంగా అధికారికంగా వారి నివాళులర్పించి వారిని ఆత్మకు శాంతి చేకూరాలని మేము కోరుకుంటాం గట్టు వచ్చి మేము హింసకు వాళ్ళు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకుంటు ఉన్నారో ఏ అంశమైనా గతంలో చర్చలు జరిపిన ప్రభుత్వంగా గతంలో ఉన్నటువంటి తీవ్రతను తగ్గించి ఈరోజు కొత్త మన రాష్ట్రంలో వీలైనంత ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితుల్లో జరిగిన సంఘటనలు ఇవన్నీ జరుగుతున్నటువంటి ఆ ఆపరేషన్ బగార్కు సంబంధించిన అంశంలో కూడా శాంతి ద్వారా చర్చల ద్వారా ఈ అంశం పరిష్కరించబడితే ప్రాణపనష్టం లేకుండా హింస లేకుండా అన్ని పక్షాలు బాగుంటున్నాయి అనే అభిప్రాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా వ్యక్తం చేసినాను అందుకు కొంత ముందడుగేట్లు చర్చలకు సంబంధించిన కొంత ప్రతినిధులు సీనియర్స్ ముందుకు తీసుకొచ్చినారు గతంలో చర్చలకు నాయకత్వం వచ్చిన జానారెడ్డి గారు ఇది జరుగుతున్న పరిణామం లోపల వాళ్ళు కూడా ఒక అడుగు ఇంటికి వచ్చి మేము కాల్పులు విరమిస్తూ ఉన్నాం మేము కూడా ప్రజాస్వామ్యాన్ని ఒక మెట్టు దిగినట్టుగానే ప్రజాస్వామ్యం మీద మేము శాంతియుతంగా మేము డిస్కషన్ అనేటువంటి మాట వాళ్ళు సందేశాన్ని ఇచ్చిన సో ఇటువంటి సందర్భంలో జరిగిన సంఘటన ఇది ఈ సద్ది మార్గం అంటే ఒక ఈ అంశం మీద ఇది ఒక సెన్సిటివ్ సబ్జెక్టు అందుకే ముందుగా గవర్నమెంట్ పరంగా కేంద్రము రాష్ట్రం రెండు ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది సెంట్రల్ సబ్జెక్టు ఈ ఫెడరల్ సిస్టమ్లు ఇవన్నీ కూడా రెండు కూడా ప్రభుత్వాలు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఈ అంతర్గత భద్రతకు సంబంధించి బయట ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు వేరు స్టేట్ అండ్ ఇంటర్నల్ ఇంటర్నల్ స్టేట్ ఇండియా వచ్చినప్పుడు జరిగిన సంఘటనల లోపల ఇటువంటి జరుగుతున్న సందర్భంలో ఏ మార్గం వహిస్తే బాగుంటుంది అనేటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా ఏదిన్నా డిస్కషన్ తోటి రిజాల్వ్ అవుతుంది పరిష్కారం అవుతుంది అనేటువంటి విశ్వాసం కొద్ది మేము మా ప్రతిపాదన వస్తాము వాళ్ళు కూడా ప్రతిపాదన వచ్చారు ఏది ఏమైనా ఈ సంఘటన ప్రాణాలు తీసుకోవడం వల్ల వచ్చినటువంటి లాభం లేదు ప్రాణాలు తీసుకునే విధంగా యుద్ధం జరుగుతే ఏం లాభం లేదు ఒకటి జరిగిన సంఘటన భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాం అందుకే శ్రీధర్ గారి ఆత్మ శాంత్యం చేకూరాలని వారి కుటుంబానికి సంఘీభావం చెప్పడానికి ప్రభుత్వం తరఫు یہ تو ویلاونا کلمبوس ہمارے فلور نہیں کی جائے گا اس کا نام ہے ماریو کچھ نہ تھا یہ شتر میں ایڈا S Gleich <coughs>